బుల్లితెర నటి మరియు బిగ్ బాస్ పార్టిసిపెంట్ అయిన వాసంతి కృష్ణన్ పవన్ కళ్యాణ్ల పెళ్లి ఎంతో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత వాసంతి మొదటి పుట్టినరోజుని తన భర్త పవన్ కళ్యాణ్ ఎంతో బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేశారు. అత్తారింట్లో జరుపుకున్న నా మొదటి పుట్టినరోజు ఎంతో మధురంగా ఉంది అంటూ ఈ అందమైన ఫోటోలు వీడియోలో చాలా ఆనందంగా షేర్ చేసుకున్నారు వాసంతి గారు. తన భర్త పవన్ కళ్యాణ్ తన కోసం ఏర్పాటు చేసిన సర్ప్రైజ్ బర్త్డే పార్టీలో ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్ అందరితో ఎంతో ఆనందంగా కనిపించారు కొత్త పెళ్లి కూతురు వాసంతి. తన భార్య పుట్టినరోజుకి పవన్ కళ్యాణ్ గారు అందమైన పట్టీలని గిఫ్ట్ చేశారు. వాసంతి బర్త్డే పార్టీలోని కొన్ని బ్యూటిఫుల్ మెమరీస్ని మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
Surprised it's you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give
ఈ క్యూట్ బర్త్డే పార్టీ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.